వచ్చిందా రైతు బంధు?
మొన్న పడ్డది అది, మొన్న పడ్డది.
మొన్న పడ్డది. అంటే దాని ముందు పడ్డదా?
ఎప్పుడు వాళ్ళే అది వాళ్ళే అది మొన్న ఈ వచ్చినా కానీ 2 సార్లు బందే, ఇప్పుడు ఒకటిసారి పడ్డది.
ఎప్పుడు పడలే. ఓర్ని. అంటే ఎన్నిసార్లు ఎగ్గొట్టిండు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి? అంతేనా? ఆహా. రుణమాఫీ అయిందానే?
రుణమాఫీ మొన్న రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలే
రుణమాఫీ కాలే. మరి అయింది అందరికి చేసినాము అన్నట్టు చెప్తా ఉన్నాడు కదా.
లేదు. అది చిన్న చిన్న రైతులకి ఎవరు చేసినా కానీ ఎవరు కొందరు చేయలే. 2 లక్షల మాఫీ అంటే ఆ మాఫీ కూడా లేదు.
ఎట్లా మరి చేస్తున్నారా మంచిగా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా.
కాంగ్రెస్ వచ్చినా కానీ అంత అధ్వానం ఏం లేదు. తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా ఉండే,
తెలంగాణ అంటే ఎవరు?
KCR ఉన్నప్పుడు బాగుండే.
ఏం పనులు చేసిండే KCR ఉన్నప్పుడు?
KCR వచ్చిన నీళ్ళు వచ్చినాయి, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఇప్పుడు అంతా ఆగమాగం కాంగ్రెస్ వచ్చి.
ఇప్పుడు ఈ తెలంగాణ రాకముందు అప్పుడు కూడా కాంగ్రెస్ ఉన్నది కదా, అప్పుడు ఎట్లుండే పరిస్థితి?
అప్పుడు తెలంగాణ వచ్చినా కానీ బాగుపడే, అప్పుడు కూడా మా ఊళ్ళో ఉండే
అప్పుడు నీళ్లకు, కరెంటు గోసలకు అవన్నీ చాలా ఇబ్బంది ఉండేనా?
నీళ్ళు కానీ అప్పుడు కూడా మరి చాలా ఇబ్బందులు ఉండే, చాలా ఇబ్బందులు ఉండే.
అంటే ఎందుకు ఓడిపోయినట్టు ఇప్పుడు ఇప్పుడు KCR ఎందుకు?
జనాలు మారవాలని మార్చేది అంతే తప్ప ఏం లేదు అది. ఇప్పుడు ఖచ్చితంగా టీఆర్ఎస్ ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా మళ్ళీ.
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్ వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు ఎట్లా జనాలు మళ్ళీ ఎవరికి వస్తే ఓటు వేసేట్టున్నారు?
ఇప్పుడు ఆ ప్రస్తుతానికైతే తెలంగాణకే వేస్తారు, టీఆర్ఎస్కే వేస్తారు.
అంటే మార్పు వచ్చింది 18 నెలల్లోనే, అంతేనా?
చాలా మార్పు వచ్చింది.
జనాలు అనుకుంటారా మళ్ళీ ఎవరిని తీసుకురావాలని?
జనాలు ఇప్పటికీ అనుకుంటున్నాం చాలామంది మళ్ళీ టీఆర్ఎస్ఏ, టీఆర్ఎస్ ఖచ్చితంగా వస్తుంది మళ్ళీ.
అంతేనా? మరి రేవంత్ రెడ్డి అట్ట చెప్తాను, మళ్ళీ పై సంవత్సరం నేనే ఉంటా అనుకుంటా.
ఉంటారు మొత్తం చెప్తారు, చేసే పనులకి ఇట్లున్నాక ఏం చేస్తారు అంతే.
అంతేనా?
అది ఖచ్చితంగా టీఆర్ఎస్ ఖచ్చితంగా వస్తుంది.
పనులు అయితే జరిగినాయి అప్పుడు.
అప్పుడు జరిగినాయి, అప్పుడు మంచిగా ఉండే.
అంతేనా? మరి KCR ఏం పనులు చేయలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఇప్పుడు మొత్తం ఏంటంటే బదనాలు తప్ప ఏం లేదు అది. ఈ దీని పేరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు, వాళ్ళు అంటారు. ఇంతవరకు నీళ్ళు వచ్చినాయి, మొన్న మొన్న వచ్చినాయి, అవి ఇదివరకు గద్దె లేదు.
అంటే మీకు కాళేశ్వరం నీళ్ళు వస్తాయి ఇటు, అంతేనా?
మాకు వస్తాయి కాలువ ఇది.
ఇప్పుడు ఆ ప్రాజెక్టు కట్టకపోయి ఉంటే మీ పరిస్థితి ఏ విధంగా ఉండు?
కట్టబోయి ఉంటే మాకు చాలా ఇబ్బంది అవు, చాలా ఇబ్బంది అవు.
చాలా ఇబ్బంది అవ్వా? అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉండబట్టి మీరు ఏమన్నా కొద్ది గొప్ప
ఉండేపాటికి నీళ్ళు వచ్చేపాటికి ఇంకా అట్లా డెవలప్ అయింది, పండించుకుని డెవలప్ అయింది.
పండించుకుంటున్నారు.
అప్పటికైతే
మా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉండబట్టి డెవలప్ అయ్యేలా మీరు రైతుగా, అంతేనా?
డెవలప్ అయింది రైతుగా.
ఆహా. అది లేకపోయి ఉంటే,
అది లేకపోతే ఇదే ఎండిపోయి అంత ఉట్టి విధంగా ఉండిపోయి ఇదివరకు కూడా నాటలేకపోదు.
అంతేనా?
అది ఫస్ట్
మరి వేస్ట్గా కట్టిండు, అంత దోచుకున్నాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఏదో రెండు పిల్లలు కుంగినాయి అంటారు కానీ అది కుంగినే కుంగనే తెలియదు మనకు. అది అంతా కూలిపోతే నీళ్ళు ఎక్కడికి వస్తాయి చెప్పి ఇంకొకరికి వస్తాయి.
అవును. మరి పోయిన గవర్నమెంట్లో ఏమేం పనులు జరిగినాయి మరి?
ప్రతి ఒక్క పని చేసిండే రైతు బంధు అనంగా, ఈ రుణమాఫీ అనంగా టైంకి టైంకి వచ్చేది అది పెట్టే వాళ్ళకు.
రుణమాఫీ. ఇప్పుడు ఊర్లో ఇందిరమ్మ పథకం ఇల్లులు ఎవరికన్నా అందుతున్నాయా?
ఇప్పుడు ఇంతవరకు అయితే లేవు, ఏదో ఇచ్చిన అంటుండే కానీ ఇంతవరకు స్టార్ట్ లేవు అది.
ఊరిని మరి సురు చేసినాము అందరికి ఇచ్చేసినాము అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఇచ్చిందని అంటారు కానీ ఇంక అది మొదలలేదు కదా. ఏదో ఇంకా జాగుంటే బీస్మెంట్ కింది వరకు ఇంకా వాడు పంచుడు కాదు కానీ రాలేదు చక్కగా అది.
అంటే పైన చెప్పేసి కింది రాలే, అంతేనా?
అట్లా మంచిగా టీఆర్ఎస్ ఖచ్చితంగా వస్తుంది.
జనాలు మంచి ఉడుకు మీద ఉన్నారా ఇప్పుడు?
మళ్ళీ కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకొని వస్తుంది.
అంతేనా?
అది మాత్రం కన్ఫర్మ్.
ఇంకొక 10 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఉంటే ఎట్లుంటుంది మీ
ఇంకా ఆగం ఉంటుంది, ఇంకా మరీ ఆగమే అది, మరీ ఆగం.
అంతేనా? అంటే ఎందుకని?
స్లో పనులు ఏమనంటే ఏమని బంగారం బిందెలు ఉన్నాయి, అవి అవి ఉన్నాయని వచ్చినా అంటున్నాయి. అప్పులు నేను తెలియదా ఎవరికైనా?
అవును.
అప్పులు నేను తెలుసు కదా. అప్పులు ఎట్లయినా కొన్ని తెస్తుండే కొన్ని పెడుతుంటే అప్పుడు ఎట్లా వెళ్ళినాయి ఇప్పుడు వెళ్ళండి.
అవునవును.
నీ అప్పు చెయ్యా ఉన్నదే సర్దిద్దుకపోతే నేనవుతుంది. అప్పులు తేవాలి కొన్ని, తేవాలి కొన్ని అడ్జస్ట్మెంట్ చేయాలి. ఫ్రీ బస్ ఇచ్చి ఇంకా మరీ ఘోరం అది.
నేను అన్నీ అమలు చేసినా ఇప్పుడు మళ్ళీ వస్తా నేను అన్నట్టుగా KCR లేకుండా చేస్తా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
అంది కాని పని అది. ఖచ్చితంగా KCR వస్తాడు, ఖచ్చితంగా వచ్చేసారి అయితే అది కన్ఫామ్.
అంతేనా?
రూపాయి ఖర్చు పెట్టకుండా గెలుస్తాడు KCR, ఇది మాత్రం కన్ఫామ్.
KCR. అంటే జనాలు ఇప్పుడు ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారా?
చాలా వరకు, చాలా వరకు
అంతేనా? ఆహా. ఓకే.
అది మాత్రం ఖచ్చితం.
రేవంత్ రెడ్డి సార్ కూడా పనులు చేస్తా ఉన్నాడు కదా, ఇప్పుడు మీకు 6 గ్యారంటీలు చెప్పిండు, బస్సు ఒకటి అమలు చేసిండు, మరి తులం బంగారం కూడా ఇస్తా ఉన్నాడు కదా.
6 గ్యారంటీలు ఆ బంగారమే కదా బంద, ఆ బంగారం ఏడు బొంద ఏది ఏడు ఏది ఏడు ఏ అదొకటి చెప్తాను, ఏది కాని పని అది
అంతేనా?
కన్ఫామ్ అది. అప్పులు తేండి ఏమైతే చెప్పు.
అంటే ఇప్పుడు బాధపడుతున్నావు అనే, అరే ఎందుకు గెలిపించినవరా నాయన, ఏంద్రా ఈ బాధ
తలకాయలు పట్టుకుంటారు ఒక్కొక్కడు, ఒక్కొక్కడు తలకాయలు పట్టుకుంటాడు.
అంటే ఎందుకని?
ఏదో మార్పు చేస్తే బాగుంటుందని చూసేది కానీ మార్పు లెక్క లేదు ఇది, మరి ఆగమే.